హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేడు నవరాత్రి ఐదవ రోజు. సంతాన సుఖం కోసం స్కందమాతని ఇలా పూజించండి. శుభ సమయం ఎప్పుడంటే దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. నేడు నవరాత్రులలో ఐదవ రోజు. అశ్విని మాసంలో శుక్ల పక్షంలోని పంచమి రోజున దుర్గాదేవి స్కందమాత అవతారంలో భక్తులకు దర్శనం ఇస్తారు. అదే సమయంలో విజయవాడలోని కనక దుర్గాదేవి శ్రీ మహాచండీదేవి రూపంలో దర్శనం ఇస్తుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు స్కందమాత చండీ పూజను జరుపుకోనున్నారు. స్కందమాత దేవిని పూజించడం వల్ల సంతాన సుఖం లభిస్తుందని నమ్ముతారు. నవరాత్రి ఐదవ రోజున స్కందమాత పూజా విధానం, నైవేద్యం, హారతి, మంత్ర పఠనం గురించి తెలుసుకుందాం. శారదీయ నవరాత్రులలో భక్తులు దుర్గాదేవి ఆరాధనలో నిమగ్నమై ఉన్నారు. నవరాత్రులలో ప్రతిరోజు దుర్గాదేవి అవతారాలను, నవదుర్గ రూపాలను పూజిస్తారు. నవరాత్రులలో ఐదవ రోజు స్కందమాతకు అంకితం చేయబడింది. స్కంద అంటే కార్తీకేయుడు. కార్తీకేయుని తల్లి కావడంతో ఈ స్వరూపానికి స్కందమాత అనే పేరు వచ్చింది. కాశీఖండం, దేవీ పురాణం, స్కంద పురాణాలలో అమ్మవారి రూపం గురించి ప్రస్తావించబడింది. స్కందమాతకు 4 చేతులు ఉంటాయి. తన 2 చేతులలో తామర పువ్వును పట్టుకుని కనిపిస్తుంది. ఒక చేత్తో బాలుడు కూర్చొని ఉంటాడు. మరో చేత్తో బాణం పట్టుకుని దర్శనం ఇస్తుంది. స్కందమాత పద్మాసనంపై కూర్చుంది. అందుకే ఆమెను పద్మాసనా దేవి అని కూడా అంటారు. స్కందమాత వాహనం సింహం. సింహంపై స్వారీ చేస్తున్న దుర్గామాత తన ఐదవ రూపంలో స్కందమాత భక్తులకు కళ్యాణాన్ని అందిస్తుంది. స్కందమాత పూజా శుభ సమయం. వేద పంచాంగం ప్రకారం స్కందమాత దేవిని పూజించడానికి ఉదయం 12:20 నుండి మధ్యాహ్నం 12:30 వరకు అనుకూలమైన సమయం ఉంది. స్కందమాత పూజా విధానం. నవరాత్రి ఐదవ రోజున ముందుగా స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. తరువాత ఇంటి పూజా గదిలో లేదా అమ్మవారిని ప్రతిష్ఠించిన స్థలంలో పీఠంపై స్కందమాత చిత్రం లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. గంగాజలంతో శుద్ధి చేసి ఒక కలశంలో నీటిని తీసుకుని అందులో కొన్ని నాణేలు వేసి పీఠంపై ఉంచండి. అనంతరం పూజ చేయడానికి తీర్మానం చేయండి. దీని తరువాత పసుపు, కుంకుమ అమ్మవారికి పెట్టండి. స్కందమాతకు నైవేద్యాన్ని సమర్పించండి. ఇప్పుడు ధూపం, దీపంతో అమ్మవారికి హారతి ఇస్తూ మంత్రాన్ని జపించండి. స్కందమాతకు తెలుపు రంగు అంటే చాలా ఇష్టం. కావున భక్తులు తెల్లని వస్త్రాలు ధరించి పూజించండి. అమ్మవారికి అరటిపండ్లు నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండేలా తల్లి అనుగ్రహిస్తుందని నమ్ముతారు. స్కందమాత పూజ మంత్రం. సింహసంగత నిత్యం పద్మశ్రీ తకర్ద్వయ శుభమస్తు దేవి స్కందమాత యస్విని. ఓం స్కందమాతాయై నమః. యా దేవి సర్వభూతేషు మా స్కందమాత రూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః.
స్కందమాతను ఆరాధించడం ప్రాముఖ్యత. నవరాత్రులలో ఐదవ రోజున స్కందమాతను ఆరాధించడం ద్వారా సంతానం పొందడంలో ఆటంకాలు ఉన్నవారి కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఆదిశక్తి ఈ రూపం సంతానం కావాలి అన్న దంపతుల కోరికను నెరవేర్చడానికి పరిగణించబడుతుంది. స్కందమాత ఆరాధనలో కుమారుడు కార్తికేయను కలిగి ఉండటం అవసరమని భావిస్తారు. తల్లి అనుగ్రహం వల్ల మేధస్సు అభివృద్ధి చెందుతుంది. కుటుంబంలో శాంతి నెలకొంటుంది.